ఓం శ్రీ మాత్రే నమః. జూలై నెల ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో వృషభ రాశి వారికి కోట్లు గడించే యోగం. మీరు నమ్మినా నమ్మకపోయినా వీరి జీవితానికి ఒక పెద్ద టర్నింగ్ పాయింట్ అయితే రాబోతోంది. అసలు మీ జీవితంలో మీరు మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి పూర్తి మార్పులు అయితే ఈ సమయంలో చూస్తారనే చెప్పాలి. అసలు జూలై నెల ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీలో వృషభ రాశి వారికి ఏ విధమైన అదృష్టం పట్టబోతోంది, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు, పరిణామాలు ఏ విధంగా ఉంటాయి అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి phone number nine five one five four double six seven one eight. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృషభ రాశి వారి గురించి పూర్తి విషయాలైతే మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. ఈ వృషభ రాశికి సంబంధించినటువంటి వారు అనగా కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో ఎవరైతే జన్మించుంటారో వారైతే అందరూ కూడా వృషభ రాశికి చెందుతారు. ఈ వృషభ రాశి వారికి చిహ్నము వృషభము. ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలు యందు చెప్పబడి ఉంది. ఈ వృషభం అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి రాశి చక్రంలో రెండవది. ఈ రాశి వారు స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యం కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసాన్ని కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలుగా కూడా మనం చెప్పవచ్చు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో వీరు ఇప్పటివరకు చూడలేనటువంటి పెను మార్పులు అయితే చూస్తారు. మీ జీవితం అయితే మునుపెన్నడూ కూడా చూడని విధంగా మారిపోతుంది. చిత్తశుద్ధితో ముందడుగు వేస్తే విజయాలు మీ సొంతం అవుతాయి. అనవసర విషయాలకు దూరంగా ఉంటే మేలు. అందరినీ కలుపుకొని ముందుకు సాగండి. మంచి చేకూరుతుంది. శివారాధన మిమ్మల్ని రక్షిస్తుంది. మంచి కాలం కనిపిస్తుంది. పనులలో విజయం ఉంటుంది. లక్ష్యాలు నెరవేరుతాయి. దీర్ఘకాలిక ప్రయోజనాలు, గత ప్రణాళికలు కార్యరూపం దాలుస్తాయి. కృషికి తగ్గ ప్రతిఫలం మీకు లభిస్తుంది. ఉద్యోగంలో శ్రేయస్సు, గుర్తింపు పెరుగుతాయి. సాహసోపేతమైన నిర్ణయాలు మీకు ఎంతగానో మేలును కలిగిస్తాయి. ధనయోగం అనుకూలంగా ఉంటుంది. పెట్టుబడులు, స్థిరాస్తుల వృద్ధి, తండ్రి తరపు బంధువుల నుండి కూడా మీకు మేలు జరుగుతుంది. వ్యాపారంలో ప్రణాళికతో ఇబ్బందులు అనేవి మీరు అధిగమిస్తారు.
శని బలం సంపూర్ణంగా ఉన్నందున శ్రీ మహాలక్ష్మి ధ్యానం మీకు శుభప్రదమైన ఫలితాలు అయితే అందిస్తుందని చెప్పడంలో కూడా సందేహం లేదండి. ఈ వృషభ రాశికి సంబంధించినటువంటి వారికి సమయం వీరి ప్రేమ జీవితంలో గురుడి ప్రభావంతో శుభప్రదమైన ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ ఏడాది రాహుకేతువుల ప్రభావంతో మీ ప్రేమ సంబంధాలు కొన్ని సమస్యలు కూడా ఏర్పడవచ్చు. శనిదేవుని దృష్టి ఐదవ స్థానంపై ఉండే సమయంలో మీ ప్రేమ సంబంధంలో నిజాయితీని కొనసాగిస్తే మేలు. అప్పుడు మాత్రమే మీ యొక్క ప్రేమ జీవితంలో మీరు చాలా ఆనందంగా ఉండగలుగుతారు. ఈ ఏడాది వృషభ రాశి వారు ప్రాణాయామం, ధ్యానంతో ప్రతిరోజును ప్రారంభించాలి. ప్రతిరోజు ప్రాణాయామం చేయడంతో పాటు మీ ఇంట్లో స్ఫటిక యంత్రాన్ని ప్ర ప్రతిష్ఠించాలి. అలాగే ప్రతిరోజు శ్రీ లక్ష్మీ సూక్తులను పఠించి నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఇలా చేయడం వలన మీకు అన్నీ కూడా శుభ ఫలితాలే అధికంగా కనిపిస్తున్నాయని చెప్పడంలో సందేహం లేదండి. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం అంతా కూడా చక్కటి అనుకూలతను తెస్తుంది. మీరు కోరిన జీవితం ఏదైతే ఉందో ఆ జీవితం మీకు లభిస్తుంది. అన్ని విధాలుగా కూడా ఉన్నటువంటి ఆటంకాలు అయితే కూడా ఈ సమయంలో తొలగిపోతాయని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు వృషభ రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా ఉండబోతోందో ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. వృషభ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో చాలా మార్పులు అయితే చూస్తారు కదా. ఆ ఆ మార్పుల గురించి కూడా ఏ విధమైన ఏ విధంగా ఉండబోతోందో ఇప్పుడైతే మనం తెలుసుకుందామండి. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి జూలై నెల వృత్తిపరంగా మీకు ఒక స్వర్ణయుగం లాంటిదనే చెప్పాలి. మీ తొమ్మిదవ మరియు పదవింటి అధిపతి మీ రాశికి యోగకారకుడైన శని పదకొండవ అంటే లాభస్థానంలో ఉండడం చేత మీ కష్టానికి తగిన గుర్తింపు, ప్రశంసలు లభిస్తాయి. పదోన్నతులు, జీతాల పెంపు లేదా మీరు కోరుకున్న ప్రదేశానికి బదిలీ వంటివి కూడా జరిగే బలమైన అవకాశాలు అయితే ఉన్నాయి. దీనికి తోడుగా పదవింట్లో రాహు సంచారం మీకు ఆకస్మికంగా కొత్త అవకాశాలను, ఉన్నత పదవులను అందిస్తుంది. మీ ప్రతిష్ట మరియు సామాజిక గౌరవం పెరుగుతాయి. అయితే రాహు ప్రభావం వలన కార్యాలయంలో కొంత రాజకీయ వాతావరణం ఏర్పడవచ్చు కాబట్టి పై అధికారులతోనూ మరియు నిరుద్యోగులతో కూడా అనవసరమైన వాదనలకు దిగకుండా మీ పనిపైన మాత్రమే మీరు దృష్టి పెట్టడం మేలు. ఆర్థికంగా ఈ సమయం అత్యంత అనుకూలమైనటువంటి సమయము. మీ పదకొండవ ఇంటి అధిపతి అయిన గురువు మీ రెండవ ఇంట్లో అంటే ధన ఇంట్లో ఉండడం చేత ఒక అద్భుతమైన యోగం మీకు ఏర్పడుతుంది. ఇది మీ యొక్క బ్యాంక్ బ్యాలెన్స్ను కూడా చాలా గణనీయంగా పెంచుతుంది. కుటుంబం ద్వారానో లేక వారసత్వంగానో ఆకస్మిక ధనలాభం కలిగే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. బహుళ ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. మీరు గతంలో పెట్టిన పెట్టుబడులు కూడా చాలా మంచి చక్కటి లాభాలను అయితే ఈ సమయంలో మీరు ఆర్జించవచ్చని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదండి. చూసారు కదండి, ఈ వృషభ రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందామండి. ఈ వృషభ రాశి వారి గుణగణాలు చూసుకుంటే కనుక ఈ రాశికి సంబంధించినటువంటి వారికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్టపు సంఖ్య ఆరు, అదృష్టవారం శుక్రవారము. మధ్య వయసు నుండి కూడా వీరి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. వీరు కోరుకున్న జీవితం వీరికి దక్కుతుంది. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందుతారు. మంచి ధన ధన సంపాదన, స్వగృహం నిర్మించుకోవడం వీరికి జరుగుతుంది. ఈ రాశివారు చాలా వరకు ఇతరుల మాటలు లక్ష్య పెట్టారు. వీరు వయసులో శ్రమపడిన కారణంగా వీరు చాలా ఇబ్బందులు అనేవి ఎదుర్కొంటారు. అయితే అందరి మాటలు శ్రద్ధగా వింటారు, కానీ తాము అనుకున్నది చేస్తారు. తాత ముత్తాతల ప్రతిష్ట కలవారుగా ఉంటారు. వీరికి కుటుంబ ప్రతిష్ట ఉంటుంది. వీరికి వీలునామాలు కూడా చక్కగా లాభిస్తాయి. ఈ వృషభ రాశిలో జన్మించిన స్త్రీలు రూపతులని చెప్పాలి. ఈ రాశి వారు ఏదైనా సరే పని ప్రారంభిస్తే దాన్ని అంతు చూడనిదే విడిచిపెట్టరు. తమ భర్త జీవిత భాగస్వామి నుండి ప్రేమానురాగాలు కావాలని కోరుకుంటారు. అదేవిధంగా తమ జీవిత భాగస్వామిని ప్రేమానురాగాలతో ఆరాధిస్తారు. ఈ రాశి స్త్రీలలో మొండితనం ఉంటుంది. స్థిరమైన భావాలు ఉంటాయి. వీరి కోపం చాలా త్వరగా వస్తూ ఉంటుంది. వచ్చిన కోపం కూడా త్వరగా తగ్గిపోతూ ఉంటుంది. అంతేకాదు ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు కావున వీరి జీవితం అనేది చాలా బాగుంటుంది. ఈ రాశి వారు లక్ష్మీ అనుగ్రహం కోసం రోజు లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదివితే చాలా మంచిది. అమ్మవారి అనుగ్రహం కలిగి దరిద్ర దుఃఖాలు తొలగిపోతాయి. అంతేకాకుండా శ్రీ లలిత సహస్రనామం చదవడం కూడా చాలా మేలు. వృషభ రాశి కృతికా నక్షత్రంలో జన్మించిన వారు కెంపును ధరిస్తే మేలు. రోహిణి నక్షత్రంలో జన్మించిన వారు ముత్యాన్ని ధరించాలి. మృగశిర నక్షత్రంలో జన్మించిన వారు పగడాన్ని ధరిస్తే శుభ ఫలితాలు పొందుతారు. ఈ రాశి కృతిక నక్షత్రంలో జన్మించిన వారు ఏకముఖి లేదా ద్వాదశముఖి రుద్రాక్ష ధరించాలి. రోహిణి నక్షత్ర జాతకులు ద్విముఖి రుద్రాక్షను ధరించాలి. మృగశిర నక్షత్ర జాతకులు త్రిముఖి రుద్రాక్షను ధరిస్తే వీరికి అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుందండి. చూసారు కదండి, ఈ వృషభ రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.